హలో అందరికీ, welcome back to my channel Prishi triple seven. నేను మీ రవలి. నేనైతే చాలా బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదైతే డే టూ ఇన్ పూరి. ఇదైతే తెల్ల తెల్లవారే అలక మొదలు పెట్టేశాడు. అమ్మమ్మ గసిరిందని ఇంకేం కాదు, నా చిట్టుతల్లి ఎంత బుద్ధిమంతురాలో అస్సలు అయితే అల్లరి చేయలేదు. వీడైతే ఒక రకంగా చుక్కలు చూపించాడు ఈసారి ట్రిప్లో మాత్రం. ఎన్ని ట్రిప్స్ వచ్చాం కానీ ఈ ట్రిప్ లాగా ఏది జరగలేదు. ఇక్కడ కూడా చాలా ఇబ్బంది పడ్డాం, చుక్కలు అయితే చూసాం లిటరల్లీ. నిజంగా దర్శనంకి వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది ఏంటనేది నేను చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా అయితే అనిపిస్తుంది. ఫస్ట్ అయితే దర్శనానికి అయితే బయలుదేరిపోయాం. మార్నింగ్ అయితే లేచి అందరం ఫ్రెష్ అయిపోయి, నేనైతే పూరి రావడం ఫస్ట్ టైమే. ఇంకా కృష్ణ, అమ్మ, డాడీ చాలాసార్లు వచ్చారు, వాళ్ళకి ఎప్పుడు ఇట్లా అవ్వలేదంట. ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయిందంట. ఈసారి మాత్రం త్రీ అవర్స్ పట్టింది. నేను చెప్పేది నిజమే, త్రీ అవర్స్ పట్టింది. చుక్కలు కనిపించాయి లిటరలీ పిల్లలతో అయితే. నాకైతే వీళ్ళిద్దరు పెద్దగా ఇబ్బంది పెట్టలేదు, కానీ చుట్టుపక్కల అయితే చాలామంది పిల్లలు పాపం చాలా ఏడ్చారు. పాపం అనిపించింది. అస్సలు ఎక్కడ ఒక కూర్చోటానికి లేదు, తాగటానికి మంచినీళ్ళు కూడా లేవు, అసలు ఫెసిలిటీసే సరిగ్గా లేవు. కోవిల్ చూస్తే చాలా పెద్దది, కానీ జీరో పర్సెంట్ ఫెసిలిటీస్ అయితే నేను చెప్తాను. అంత ఇబ్బంది పడ్డాము. త్రీ అవర్స్ ఒక్కొక్కరు అసలు ఎంత దారుణంగా పడిపోతున్నారో. గొర్రెల మంద అంటాం కదా, అలానే చిన్న పిల్లలు ఉన్నారు అని కూడా అస్సలు ఆలోచించట్లేదు, పడిపోతున్నారు, కుక్కేస్తున్నారు, ఊపిరి అయితే అందట్లేదు. నాకే ఇబ్బంది అనిపించిందండి. ఇంకా చిన్నపిల్లల పరిస్థితి ఆలోచించండి, అంత దారుణంగా అయితే అయింది ఈసారి. అసలు ఎండ ఉందా, టూ మినిట్సే వర్షం పడిపోతుంది, టూ మినిట్స్ చిక్కుమని ఎండ ఎక్కిపోతుంది. వాతావరణం కూడా ఈసారి చాలా ఇబ్బంది పెట్టేసింది. మేమైతే ఆటో ఎక్కాము. అక్కడ నుండి టెంపుల్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. ఆటో దిగిన వెంటనే అయితే టిఫిన్ చేసాము. నిజంగా మనం సౌత్ ఇండియన్స్ అయితే ఇటువైపు ఫుడ్ అస్సలు తినలేము. తెల్ల తెల్లవారేసరికి పకోడీలు, చట్నీలు, అబ్బా చాలా దారుణం అనిపించింది. నేనైతే జస్ట్ ఒక ఇడ్లీ తిన్నాను. ఆ పూరి కూర కూడా పప్పు ఇచ్చాడు. పప్పు తెల్ల తెల్లవారు ఎలా తింటాం చెప్పండి, ఇంకా కడుపు గుడగుడలాడేస్తుంది. అందుకే ఏం తినలేదు పెద్దగా ఎవరు. జస్ట్ పూరి నార్మల్గా అయితే పూరీలు బాగానే ఉన్నాయి, చిన్న చిన్నవి తినేసాము. నేనైతే ఇడ్లీ మాత్రమే తీసుకున్నాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అక్కడ కనిపిస్తుంది చూడండి ఎదురుగా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడైతే ఇలాంటి చిన్న చిన్న ట్రక్స్ ఉంటాయి, ఇది బై ఇదే ఎక్కండి, ఎందుకంటే బై వాక్ అస్సలు వెళ్ళలేము. దగ్గరగా కనిపిస్తుంది కానీ దగ్గర దగ్గర అది వన్ అండ్ హాఫ్ కిలోమీటరు. నిజంగా మేము ఇది ఎక్కి చాలా మంచి పని చేసాం. మా వాడు చెప్పారు కూడా, పిల్లలు ఉన్నారు కదా నడలేరు, ఎక్కేసేయండి అని చెప్పారు. నిజంగా వచ్చేటప్పుడు కూడా అక్కడ ఉంటుంది, దర్శనం చేసుకుని వచ్చినప్పుడు కూడా ఇదే ఎక్కండి, ఇది ఫ్రీనే, దీనికి ఏం మనీ పే చేయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత దూరంగా ఉందో, దగ్గరగా కనిపించింది కానీ కోవిలి చాలా దూరం ఉంటుంది, అస్సలు నడలేం. పిల్లలతోటి పెద్దవాళ్ళు వచ్చినా అస్సలు ప్రిఫర్ చే ఇదే ప్రిఫర్ చేయండి, నడకండి. నడక అస్సలు ఎవరు ప్రిఫర్ చేయొద్దు.
ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్లు ఇంకా హోటల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కానీ నిజంగా బీచ్ దగ్గరే రూమ్ తీసుకోండి, ఎందుకంటే బీచ్ వ్యూ చాలా బాగుంది ఇక్కడ వ్యూ కంటే. మనకి ఏమైనా కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా బీచ్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బీచ్ దగ్గర వీలైతే రూమ్స్ తీసుకోండి, చాలా బాగుంది బీచ్. ఇంకా కోల్ దగ్గర చూసారా వర్షం ఎలా బాధేసిందో. టూ మినిట్సే చెప్తున్నాను కదా, టూ మినిట్స్ వర్షం పడిపోతుంది, టూ మినిట్స్ ఎండ ఎక్కిపోతుంది. క్రౌడ్ ఎంత దారుణంగా ఉంది. ఇక్కడికైతే మేము మొబైల్స్ అండ్ చెప్పులు పెట్టడానికి వచ్చాము. నిజంగా అంత టెంపుల్ ఉంది, ఒక లాకర్ ఫెసిలిటీ కూడా లేదు మొబైల్ పెట్టుకోవడానికి. మొబైల్కి ట్వంటీ రూపీస్, చెప్పులకి టెన్ రూపీస్, మేమైతే hundred rupees one fifty rupees అందరూ కలిపి ఇచ్చాము. దారుణం చెప్తున్నాను కదా. దర్శనం అయ్యేసరికి త్రీ అవర్స్ పట్టింది, చుక్కలు కనిపించాయి. పిల్లలైతే గ్రేట్ అనే చెప్తాను ఈసారి, అసలు ఇబ్బంది పెట్టలేదు. ఇంకా దర్శనం అయిపోయిన వెంటనే ఇంకా రూమ్ దగ్గరకు వచ్చేసాము. ఇది రూమ్ దగ్గర ఫుడ్కి అయితే వచ్చాము. ఇక్కడ రెస్టారెంట్ చాలా బాగుంది, మా రూమ్కి దగ్గరలోనే. ఫ్రైడ్ రైస్ నైంటీ రూపీస్, చాలా బాగుంది. ఇంకా ఫుడ్ అయితే తీసుకొని రూమ్కి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఇక్కడ కూర్చొని తినే అంత ఓపిక లేదు, ప్రశాంతంగా రూమ్లో తినాలని. ఇంకా రూమ్కి అయితే ఫుడ్ అయితే పార్సల్ చేయించుకొని తీసుకెళ్ళిపోయి ఇంకా అందరం కలిసి తిన్నాము. మా పిల్లలు వచ్చి రాగానే బట్టలు ఇప్పేశారు, అంత ఉక్కబెట్టేసింది పాపం, వాళ్ళు ఇబ్బంది పడ్డారు, కానీ చెప్పలేదు అంతే. గ్రేట్ అనే అంటాను నేను నా పిల్లలు ఈ టైంలో మాత్రం. సో చుక్కలు అయితే కనిపించాయి. బీచ్ చూసారు ఎంత బాగుందో, నిజంగా అక్కడ గాలి కూడా చాలా బాగుంది. నేను చెప్పినట్టు వీలైతే బీచ్ దగ్గర రూమ్ ప్రిఫర్ చేయండి పూరి వెళ్ళేటప్పుడు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, నేను కొంతవరకు షేర్ చేసుకున్నాను ఈ వీడియోలో అయితే. డే త్రీ వీడియోలో అయితే ఉంటుంది. మాకు జరిగిన అన్యాయం ఇంకెవ్వరికీ జరగకూడదు, అదైతే నేను డే త్రీ వీడియోలో ప్రతిదీ చెప్తాను. దారుణం అంటే దారుణం జరిగింది కోనార్క్ దగ్గర. అసలు పోలీస్ దగ్గరికి మేము వెళ్ళాల్సినంత ఇదే అయిపోయింది. నేను మేము తప్పయ్యాము, డాడీ ఇంకా పిల్లలు అందరం తప్పయ్యాము, ఎటోళ్ళు అటు అయిపోయాము. ఆ బస్సోడు కూడా చాలా చెత్త. ఏంటి ఏది ప్రతిదీ నేనైతే డే త్రీ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.